నమస్తే చిచా. గద్దె చిచా, ఈ రోజు చేప పిల్లలు తేవడానికని పోతున్నాం. మనం ఇప్పుడు పోయేది ఏలూరు జిల్లా కైకలూరు మండలం భైరవపట్న గ్రామం. రాత్రికి రాత్రే కారు వేసుకుని వచ్చేసినాం. నాకు తెలిసిన ముగ్గురు అన్నలు, గందులో మా బొర్రన్న ఒకటి. ఇక్కడ చూస్తే మాత్రం ఎటు చూసినా చేప పిల్లల చెరువులే కనబడుతున్నాయి. మనం ఇక్కడికి వచ్చినాక ఎవరి మాటలు నమ్మకూడదు చిచా. ఇక్కడ మాత్రం మొత్తం దళాలు వ్యాపారం ఉంటది. మనతోటి రైతులు కాకుండా మొత్తం బెరగాలే డీలింగ్ చేస్తారు. వాళ్ళని నమ్ముకుంటే మనం గుండు కొట్టించుకున్నట్టే, తిరుపతి కూడా పోనవసరం లేదు. వీళ్ళు చెప్పేది ఏంటంటే మూడు అంగుళాల చేప, నాలుగు అంగుళాల చేప ఆరు నుంచి పది రూపాయల వరకు చెప్తారు. తొందరపడి కొన్నామనుకో మన పని గంతే. ఇంకా మనకు గక్కడ నచ్చక ఇంకో కాడికి వచ్చినాం. పాత పిల్ల, రెండు సంవత్సరాల పిల్ల, ఐదు అంగుళాల పిల్ల పది రూపాయలు పడుతుందని చెప్పిర్రు. మా బొర్రానికి తిక్కలేసి సెంటర్కి వచ్చేసినాం. మళ్ళీ ఇంకొక దగ్గరికి వెళ్ళిపోయినాం. మొత్తానికైతే ఒక ఐదుగురు మందిని అడిగినాం. ఎక్కడ అడిగినా గానీ పది రూపాయలకు తక్కువ లేదని చెప్పిర్రు. గదేదో చిచ్చా, మనకల్లా బొచ్చని వాళ్ళకల్లా కట్ల అని అంటారు. మనమేమో రవ్వ అంటే వాళ్ళేమో శీలావతి అంటారు. ఎంతైనా ఆంధ్రకి తెలంగాణకి తేడా ఏంటంటే గిది అనుకుంటా. ఇక్కడ కూడా చాలా రేటు ఎక్కువ చెప్పిర్రు. మీలో ఎవరికైనా చేప పిల్లలు కావాలంటే తెలిసిన వాళ్ళు ఉంటేనే తీసుకోండి చిచ్చా. మనకి గిట్ల కాదని ఇంకొక దగ్గరికి వచ్చినాం. సరుకు మాత్రం పుష్ప సరుకు లాగా నెంబర్ వన్ ఉంది, కానీ రేటే ఎక్కువ చెప్తుర్రు. మనం ఎలాగైనా చేప పిల్లలు కొందామని ఆంధ్రాకి వచ్చినాం. కారేసుకొని ఒక్క రోజు వంద కిలోమీటర్లు తిరిగినాం చిచ్చా. మనకి సరైన సరుకు దొరికేంత వరకు తిరుగుతూనే ఉన్నాం. మనం ఈ రోజు బొచ్చ పిల్లలు, గడ్డి చేప పిల్లల కోసం అని వచ్చినాం. సరుకు మాత్రం నెంబర్ వన్ ఉంది. ఈ అన్నని రేట్ అడిగితే చెప్పేసిడు, గడ్డి చేప కానీ బొచ్చ చేప కానీ నాలుగు రూపాయల లెక్క ఒక చేప కానీ చెప్పి తీసుకుంటా అన్నాడు. మనం తిరిగిన కొన్ని ప్రదేశాలలో పది రూపాయలకి ఎక్కడా తక్కువ ఇవ్వలేదు. ఈ అన్న మాత్రం నాలుగు రూపాయలకు ఒక చేప పిల్ల అని చెప్పిండు.
మనం వెంటనే యాభై వేల రూపాయలు అడ్వాన్స్ కట్టేసినాం. అన్న పేరు సద్గురురావు. మనం అన్న దగ్గర నలభై వేల చేప పిల్లలు తీసుకున్నాం. మనం గిన్ని రోజులు పుష్పరాజులం, గియారట్ నుంచి ముదిరాజులం. మనకి చేప పిల్ల తక్కువ ధరలో దొరకడంలో మన బొర్రనకి సంతోషం కనబడుతుంది కళ్ళలో.
గీలు గంట సేపట్లోనే లోడ్ చేసి పడేసిరు చిచ్చా. మీలో ఎవరికైనా చేప పిల్లలు కావాలంటే అన్న నెంబర్ పెడతా, అన్నకు ఫోన్ చేయండి. తక్కువ ధరలో మీకు చేప పిల్లలు ఇప్పిస్తాడు. బొచ్చ అయినా రవ్వ అయినా గడ్డి చేప అయినా నాలుగు రూపాయలకు ఒక పిల్ల. ఎక్కువ రేటు అస్సలు కొనుక్కోవద్దు. మనం మొత్తం నలభై వేల పిల్ల తీసుకున్నాం. మనకు లోడ్ అయిపోయేసరికి పదకొండు అయింది. పదకొండు గంటలకు ఏలూరు నుంచి వెళ్తే ఏలూరు నుంచి మన గుర్రంపూడికి మూడు వందల పద్దెనిమిది కిలోమీటర్లు ఉంది చిచ్చా. విజయవాడ దాటంగానే చేప పిల్లలకి వాటర్ మార్చేసినాం. మనకి వాటర్ మార్చడానికి హాఫ్ అన్ అవర్ పట్టింది. మనకి ఇక్కడి నుంచి గుర్రంపూడి పోవడానికి నైట్ ఎనిమిది అయింది చిచ్చా. మనం మొత్తానికి రెండు రోజులు ఆంధ్రలో ఉన్నాం. ఆంధ్ర వాళ్ళు మాకు ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ భాష నేర్పించిర్రు.
ఆటగాడు బొర్రన్న ఇద్దరు అప్పలు పెట్టేశారు.
ఓకే మళ్ళా రైట్ మళ్ళా.